పక్షిలా ఆకాశంలో ఎగరలేకపోయినా విమానం ఎక్కి విహరించగలడు. కానీ మిగిలిన ప్రాణులు మాత్రం తమకి భగవంతుడు ఏ విభూతినిచ్చాడో ఆ విభూతిని ఒక్కదాన్నే ప్రకటనం చేస్తాయి తప్ప మిగిలిన ప్రాణులకు ఉన్నటువంటి విభూతిని తనదిగా వాడుకో. అలా వాడుకునే అధికారం అపారమైనటువంటి శక్తి విస్ఫోటన కేంద్రం ఎవరు అంటే మనుష్య ప్రాణి ఒక్కడే. అయినప్పుడు ఆ మనుష్యునకే సమాజ హితాన్ని చూడవలసినటువంటి కర్తవ్యం కూడా ఉంది. సమాజంలో ఉన్నటువంటి ప్రతి వస్తువుని దానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకుని వాడుకోగలగడం మనిషి యొక్క శక్తి అయితే ఆ సమాజాన్నంతటినీ రక్షించవలసిన అవసరం కూడా మనిషికి ఉంది. బహుశా ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నటువంటి ఈ సామాజిక కర్తవ్యాన్ని వేదకాలంలో ఋషులు ఎప్పుడో గుర్తించి పంచమహాయజ్ఞాలుగా మనుష్యునకు విధించారు. అంటే ప్రకృతి సమతౌల్యానికి కానీ సమస్త ప్రాణుల యొక్క హితాన్ని కానీ ఋషులు, వేదము, సనాతన ధర్మము ఎంత ప్రాచీన కాలంలో గుర్తించాయో, మనుష్యుని యొక్క జీవన విధానం మీద ఎంత నియంత్రణ ఉండవలసిన అవసరాన్ని విధించాయో మనకి ఈ పంచమహాయజ్ఞముల గురించి తెలుసుకున్నంత మాత్రం చేత అవగతమై ఋషుల యొక్క విశాల హృదయానికి నమస్కరించకుండా ఉండలేం. అన్నిటికన్నా మొట్టమొదటి యజ్ఞం ఏది అంటే బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞము అన్న మాటకు అర్థం అసలు ప్రమాణవాక్కు తెలిసి ఉండాలి. నేను కొత్తగా ఒక ఊరు వెళ్ళాననుకోండి, ఆ ఊరిలో పాటించవలసిన నియమాలు ఏమిటి? ఆ ఊళ్ళో ఎడంచేతి వైపు నడవాలా, కుడి చేతి వైపు నడవాలా? ఆ ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి? అక్కడ ఎటువంటి బట్ట కట్టుకుని తిరుగుతూ ఉంటారు? అక్కడ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి? అక్కడ ఏ మాట మాట్లాడితే ఎటువంటి అర్థం వస్తుంది? పేడ అన్నాను అనుకోండి, ఏ ఆవు పేడో అని మనం అనుకుంటాం. దూద్ పేడ అన్నాడు అనుకోండి, అక్కడ కూడా అదేదో దూది యొక్క పేడ అని అనుకోకూడదు. దూద్ పేడ అంటే పాలకోవా. పైకి ఎంత కఠినంగా కనపడుతుందో పదార్థం అంత మధురంగా ఉంటుంది. అక్కడ వాడేటటువంటి భాష ఏమిటి, దాని అర్థం ఏమిటి, మనం ఎలా మాట్లాడాలి, ఇవి తెలుసుకోవలసి ఉంటుంది. ఆ ప్రమాణం తెలియకుండా వెడితే ఒక్కొక్కసారి అవమానాల పాలు కావలసి ఉంటుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటంటే మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడు తరించడానికి కూడా ప్రమాణం ఉన్నది. దీన్ని నువ్వు పాటించు, నువ్వు గమ్యాన్ని చేరుకుంటావు. ఏది గమ్యం? మనిషి యొక్క జీవన ప్రస్థానంలో గమ్యం పరమేశ్వరుణ్ణి చేరడమే. ఆ గమ్యాన్ని చేరడానికి ప్రమాణమైనటువంటి వేదాన్ని తెలుసుకోవాలి. అందుకే శంకరాచార్యుల వారు సముద్రమంత వాంగ్మయాన్నిచ్చి అవతార పరిసమాప్తి చేస్తుంటే శిష్యులు వెళ్ళి అడిగారు, మీరు ఇంత వాంగ్మయాన్నిచ్చారు, ఇదంతా చదవడానికి ఒక జీవితకాలం చాలదు, ప్రధానంగా మా జీవితంలో అనుష్ఠించవలసినటువంటి విషయాన్ని మాకు తెలియచేయండి అని అడిగారు. వారు అవతార పరిసమాప్తి చేస్తూ చెప్పారు, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అన్నారు. ప్రతిరోజు వేదం చదవండి, వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకండి. ఒకవేళ నేను వేదం చదువుకోలేదండి అంటే వచ్చిన ఇబ్బంది లేదు, స్మృతి గ్రంథాన్ని చదువుకోండి. ఒకవేళ నాకు స్మృతి గ్రంథాలు కూడా తెలియవండి అంటే వాల్మీకి, వ్యాసుడు మొదలైనటువంటి మహాపురుషులు, ఋషులు వాంగ్మయాన్ని అందించారు. శ్రీరామాయణం ఉందనుకోండి, అది వేదోపబృంహణం. వేదము చదువుకుంటే ఏం తెలుస్తుందో రామాయణం చదువుకుంటే అదే తెలుస్తుంది. ఒక మనిషి జీవితంలో ఎన్ని కష్టాలొస్తాయో, ఎన్ని సుఖాలొస్తాయో, ఎన్ని శుభాలొస్తాయో, ఎన్ని అశుభాలొస్తాయో, ఎన్ని ఉత్థాన పతనాలుంటాయో, ఎన్ని సందర్భాలుంటాయో అన్నిటినీ రామచంద్రమూర్తి అనుభవించాడు. అందుకే ఒక పెళ్లి చేసుకుంటే ఎలా చేసుకోవాలి అంటే రామాయణంలో రాముడు పెళ్లి ఎలా చేసుకున్నాడు చదివితే చాలు, అదే ప్రమాణం. అన్నం తింటే ఎలా తినాలి, రాముడు ఎలా తిన్నాడో చూస్తే అదే ప్రమాణం. తండ్రిగారు శరీరం విడిచిపెట్టేస్తే తండ్రి గారికి తద్దినం పెట్టవలసి వస్తే ఎలా పెట్టాలి, రాముడు దశరథ మహారాజు గారికి తద్దినం ఎలా పెట్టాడో చదివితే అదే వేదంలో చెప్పబడి ఉంటుంది, అదే ప్రమాణం. నిత్యాగ్నిహోత్రీకుడైన వాడు నిత్యాగ్నిహోత్రాన్ని ఎలా రక్షించుకోవాలి, సుదూర ప్రాంతానికి వెడితే అగ్నిహోత్రాన్ని ఏం చేయవలసి ఉంటుంది, శ్రీరామాయణం చదువుకుంటే రాముడు ఏం చేశాడో అదే ప్రమాణం. రామాయణము వేదోపబృంహణము అంటే వేదమే శ్రీరామాయణంగా నడిచింది ఈ లోకంలో. రామాయణ గ్రంథం కూడా ఇంట్లో లేదనుకోండి, రామాయణం ఏడు కాండల పుస్తకాలు ఇంట్లో లేవనుకోండి, ఏదో మనిషి జీవితంలో పెద్ద లోటు ఉన్నట్టే. ఇన్ని చదువుకున్న వాళ్ళం కనీసం రామాయణంలో ఒక్కొక్క శ్లోకమైనా, కనీసం ఒక సర్గ అయినా చదువుకోవడం నేర్చుకోవాలి. ప్రతిరోజు వాటిని చదువుతుంటే రాముడు ఇలా ప్రవర్తించాడు కాబట్టి మనం కూడా ఇలా ప్రవర్తించాలి. ధర్మం అనేటటువంటి దాన్ని అనుష్ఠించనప్పుడు ఇక మనిషి జీవితానికి మిగిలినటువంటి ప్రాణుల జీవితానికి పెద్ద వ్యత్యాసం లేకుండా పోతుంది. కాబట్టి ప్రమాణ గ్రంథమైనటువంటి వేదం నాకు తెలియకపోవచ్చు, వేదం చదువుకుని వేదార్థాన్ని చెప్పగలిగితే అంతకన్నా గొప్ప విషయం ఇంకొకటి ఉండదు. ఒకవేళ వేదం చదవకపోతే కనీసం శ్రీరామాయణం చదవాలి.